Secunderabad Ujjaini Mahankali అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. ఆదివారం తెల్లవారుజాము నుంచే తరలివస్తున్న భక్తులతో ఆలయ పరిసరాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలతో పాటు తొలిబోనం సమర్పించారు. తెల్లవారుజామున అమ్మవారికి మహాహారతి, కుంకుమ పుష్పార్చనలు నిర్వహించారు. శాఖలు సమర్పించి విశేష నివేదన చేశారు. మరోవైపు వివిధ రాష్ట్రాల నుంచి అమ్మవారి దర్శనం కోసం వచ్చిన వారు క్యూ లైన్లలో బారులు తీరారు. ఇక అక్కడ బోనాల సందడి ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు.
అమ్మవారికి బోనాన్ని సమర్పించడానికి ఇక్కడ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి పెద్ద ఎత్తున అయితే భక్తులు వస్తున్నారు. ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు బారులు తీరారు. ప్రస్తుతం అయితే ఇంకా రెండు లైన్లను ఏర్పాటు చేశారు. ఒక దాంట్లో మాత్రము బోనం ఎత్తుకుని వెళ్తున్నటువంటి మహిళలు, మరోవైపు సాధారణ దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళు కాకుండా వివిఐపి సద్ద వస్తూనే ఉన్నారు. ప్రస్తుతం నేను ఒక్కసారి టెంపుల్ ఎలా ఉంది, ఎలాంటి అలంకరణ చేశారో చూపిస్తాను. ఎంత ముగ్ధ మనోహరంగా ఉందో టెంపుల్ని చూస్తుంటే. చక్కగా గులాబీ, చామంతి, బంతి పూలతో అమ్మవారిని అంటే రెండు వైపులా ఒక ఏనుగులు ఉండేలాగా చేసి అమ్మవారిని త్రిశూల స్వరూపంగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా ఒక సెట్ టైప్ లో అమ్మవారి టెంపుల్ని ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే చుట్టూ కూడా ఇండ్లు ఉంటాయి. అమ్మవారి టెంపుల్ చాలా చిన్నదిగా ఉంటుంది. అయినప్పటికీ కూడా అమ్మవారి మీద ఉన్నటువంటి నమ్మకం చాలా పెద్దది. ఇక్కడ అమ్మవారిని సక్ష సక్షంగా నమ్ముతారు. ఏంటంటే తెలంగాణలో ఒక మాట ఉంటది, అమ్మవారు సక్షం అని చెప్పేసి అంటుంటారు. అలా అంటే ఏంటంటే ఒక్కసారి అమ్మవారికి ఏదైనా మొక్కు మొక్కుకున్నామా తీర్చి తీరుతుంది ఆ తల్లి అనేసి నమ్ముతుంటారు. నేను ఒక్కసారి టెంపుల్ చూపిస్తున్నాను, ఎంత అందంగా ఉందో. లోపల కూడా చక్కగా అంటే వేప మండల్ని వేలాడ తీసి కనిపిస్తున్నారు. అరటి అరటి ఆకులు ఉంటాయి కదా, వాటిని కూడా వేలాడ తీశారు. ఏంటంటే మనకు ఆషాఢ మాసం బోనం అనగానే వెంటనే గుర్తొచ్చేది వేప పూలు. వేపను ఎక్కువగా చేస్తుంటారు. ఎందుకంటే సైంటిఫిక్గా చూసుకున్నా కూడా ఈ సమయంలో వేపను వాడడం అనేది ఆరోగ్యానికి మంచిదంటారు. ఇలాంటి అలంకరణ చూడడం మానసికంగా కూడా మంచిది. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంతో అద్భుతమైనది బోనాల పండుగ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక లాంటిది. చక్కగా బోనం వెతుకుని వెళ్తున్నటువంటి మహిళలు ముందుకెళ్తున్నారు. అమ్మవారి టెంపుల్ కి కొంచెం ముందు భాగంలో ఆ బోనం బోనం సమర్పిస్తూ ఉంటారు. బోనానికి ఒక ప్రత్యేకమైనటువంటి లైన్ ఏర్పాటు చేసి ఆ లైన్ ద్వారా బోనానికి సంబంధించినటువంటి మహిళలు ముందుకెళ్తున్నారు. మరోవైపు దర్శనానికి వచ్చిన వాళ్ళు వెళ్తున్నారు. ఈ ఈ ఓవరాల్ ఇష్యూస్ సంబంధించి మనం చూసుకుంటే మాత్రము అమ్మవారికి సంబంధించి ఆలయాన్ని మాత్రం అద్భుతంగా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. లోపట అలంకరణ కూడా అంతే అద్భుతంగా ఉంది. భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు. తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటేనే మనకు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు అని ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ రోజు సాయంత్రము పలహార బండ్ల ఊరేగింపు ఉంది. పలహార బండ్ల ఊరేగింపు తీసిన తర్వాత అమ్మవారిని కూడా ఏనుగు మీద నలువీధులు తిప్పుతూ ఊరేగిస్తూ ఉంటారు. ఇక రేపు రంగం కార్యక్రమం ఉండబోతుంది. రంగం మీద నిల్చున్నటువంటి మహిళ, అవివాహిత మహిళ పచ్చికుండ మీద నిల్చొని జోస్యం చెప్తుంటుంది. ఆమె ఏం చెప్తుంది ఏంటి అనేటువంటి ఉత్కంఠ అయితే ఉంది. మొత్తానికైతే కన్నుల పండగ లష్కర్ బోనాలు అయితే సాగుతున్నాయి.
शेरों वाली ऊंचे डेरों वाली, बिगड़े बना दे मेरे काम नाम रे।